Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎక్కువ మసాలాలు అనేవి వేయకుండా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేవి ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ చికెన్ కర్రీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి కేజీ వరకు చికెన్ని తీసుకోండి. దీనిలోకి సాల్ట్ వేసుకొని ఈ చికెన్ని 2-3 సార్లు నీచు వాసన లేకుండా క్లీన్ చేసుకొని తీసుకోండి. దీనిని మ్యారినేట్ చేసుకోవడానికి దీనిలోకి 1 స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వీటన్నింటిని కూడా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని కనీసం 10 నిమిషాలైనా పక్కన ఉంచండి. ఇప్పుడు 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్ని ఆనియన్స్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇలా అన్ని ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని వీటిని కూడా పక్కన ఉంచండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా పొడవు కట్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని తీసుకోండి. దాంట్లోకి 3 to 3.5 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఆనియన్స్ అనేవి మనకి మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఆనియన్స్ అనేవి మనకి ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ మిశ్రమాన్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ చికెన్ని ఆయిల్లో కనీసం 3 నుంచి 4 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గించండి.
ఇలా 2-3 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా పోయేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, చికెన్ అనేది మనకి ఇలా లైట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి 2 మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా టొమాటో పేస్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ టొమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటో పేస్ట్ కూడా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. 2 to 3 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి దీన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని కూడా వేసుకోండి. 1.5 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీనిని బాగా ఉడికించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరొక 10 నుంచి 12 నిమిషాల పాటు దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి ఇప్పుడు చికెన్ కర్రీ అనేది ఇలా గ్రేవీ మొత్తం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ చికెన్ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా అలానే రోటీలోకి పుల్కాలోకి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.